ఇక్కడ మీరు ప్రత్యేకంగా గమనించవలసినది, వారి ఆచార్యులు చెప్పారు జాతకం కలిసిందని. నేను జాతకం కలిసిందనే చెప్తున్నాను, 8 విధాలా కలిసిందని చెప్పాను. కానీ ఆ వివాహం గ్రాండ్గా జరిగింది. అమ్మాయి పెళ్ళైన తర్వాత ఫారెన్ వెళ్ళిపోయింది. 3 నెలలు గడిచాక అమ్మాయి తిరిగి వచ్చేసింది. అత్తగారింట్లో చెప్పకుండా, భర్తకు చెప్పిందో లేదో ఆ విషయం నాకు తెలియదు, అమ్మాయి వచ్చేసింది. వెంటనే నాకు ఫోన్ చేశారు, స్వామి ఏం జరిగిందో తెలియట్లేదు, అమ్మాయి తిరిగొచ్చేసింది అని. ఏం జరిగిందో చెప్పట్లేదు, నాకతనితో సంబంధం వద్దు అని చెప్తోంది అన్నారు. నేనన్నాను, మీరమ్మాయిని ఇక్కడికి తీసుకురండి అని. వారు అమ్మాయిని తీసుకువచ్చారు. అప్పుడు ఆ అమ్మాయిని నేను అడిగాను, ఈ కారణం చేతనే కదమ్మా నువ్వు తిరిగి వచ్చేశావు అని ఆ అమ్మాయిని అడిగాను. విషయం ఏంటంటే, ఎవరితో అయితే ఆ అమ్మాయి పెళ్లి జరిగిందో ఆ పెళ్లి కుమారునికి అసలు మగతనమే లేదు. అదే అసలు సమస్య. అసలు పెళ్లి చేసి పంపించడం ఎందుకు? కామశాంతిని పొందుటకు కదూ. 8 విధాలా సరిపోయినటువంటి ఆ జాతకంలో కామశాంతి లేనే లేదు.